Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. మేషరాశి జాతకులకు రేపటి పూర్తి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి, అలాగే ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తి వివరంగా అర్థమవుతుంది. మేషరాశి ద్వాదశ రాశులలో మొదటి రాశి. ఈ రాశ్యాధిపతి కుజ భగవానుడు. ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ఈ రాశి వ్యాపారులకు తమ వ్యాపారంలో అద్భుతమైన లాభదాయకమైన రోజుగా సాగనుంది. మీరు చేస్తూ ఉన్నటువంటి వ్యాపారంలో చక్కటి లాభాలను పొందుతారు. ఇక మీరు అనుకుంటున్న పనులన్నిటినీ కూడా సమయానికే పూర్తి చేస్తారు. పెండింగ్లో ఉన్న పనులన్నింటినీ విజయవంతంగా పూర్తి చేస్తారు. ఇక రేపటి రోజున ఈ రాశి వారికి కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. అది మీ స్నేహితుల పరంగా కానీ లేదా బంధువుల పరంగా అవనివ్వండి, కొత్త వ్యక్తులైతే మీ జీవితంలోకి రాబోతూ ఉన్నారు. ఇక సామాజిక సమావేశాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. ఉద్యోగులకు మీరు పనిచేస్తున్న పని ప్రదేశంలో చక్కటి పేరుని పొందుతారు. పై అధికారులతోటి గొప్ప ప్రశంసలు అందుకుంటారు. అదేవిధంగా మీరు ఎవరితో మాట్లాడినా కానీ జాగ్రత్తగా మాట్లాడాలి, ఎందుకంటే కొన్ని సమస్యలు వచ్చే అవకాశాలున్నాయి. ఇక రేపటి రోజున మీకు మంచి లాభదాయకంగా ఉండనుంది. ధన ఆదాయం బాగుంటుంది. నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. కుటుంబంలో ఏమైనా గొడవలు ఉంటే అవి తొలగిపోతాయి. అలాగే భార్యాభర్తల మధ్య మనస్పర్ధాలు దూరమవుతాయి. వారి దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. సంతాన ప్రాప్తి కోసం వైద్యపరంగా కొంత డబ్బు ఖర్చు అయ్యే అవకాశాలు ఉన్నాయి. ఇక రేపటి రోజున ఈ రాశివారు ఒక శుభవార్తను వింటారు. అది మీ కుటుంబం అంతటిని ఆనందింపచేస్తుంది. ఇక ఈ రాశి వారికి ఆర్థిక పరంగా ఖర్చులను మీరు అధిగమిస్తారు. ఒక ప్రణాళికతో మీరు మీ డబ్బును ఖర్చు చేస్తారు. దానివల్ల మీ యొక్క ధనం అనేది ఎక్కువగా ఖర్చు అవ్వదు. ఇక రేపు వ్యాపారస్తులకు మీ వ్యాపారం లాభదాయకంగా నడుస్తుంది. అలాగే మీ బిజినెస్కు సంబంధించిన మెటీరియల్స్ని కొనడానికి ప్రయత్నం చేస్తారు. ఆరోగ్య సమస్యల నుండి బయటపడతారు. దూరమైన మిత్రుల నుండి ఫోన్ కాల్స్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముఖ్యంగా కుటుంబంతో, స్నేహితులతో, బంధువులతో ఆనందంగా సంతోషంగా కాలాన్ని గడుపుతారు. ఇక ఈ రాశి వారికి మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం దత్తాత్రేయ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు. ఇక మిగిలిన రాశులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం.
వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఇష్టకార్యాలలో విశేషమైన ప్రగతిని సాధించే కాలం ఇది. ఎటు చూసినా లాభమే గోచరిస్తోంది. మనస్సులోని కోరిక తీరుతుంది. ఎన్నాళ్లుగానో ఎదురు చూస్తూ ఉన్న పని ఇప్పుడు పూర్తవుతుంది. ఉద్యోగంలో స్థిరమైన ఫలితాలు ఉంటాయి. అనుకున్న స్థాయికి మీరు చేరుతారు. కుటుంబంలో శాంతి లభిస్తుంది. మహావిష్ణువుని స్మరించండి, అనుకూల ఫలితాలు పొందుతారు. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి విజయాన్ని అందుకుంటారు. సొంత నిర్ణయం వద్దు. ప్రతిదీ కుటుంబ సభ్యులతో చర్చించండి. పనులలో జాప్యం జరుగుతుంది. ఉద్యోగాభివృద్ధి విశేషంగా ఉంటుంది. వ్యాపారంలో అజాగ్రత్త వల్ల సమస్య వస్తుంది. ఆవేశపరిచే సన్నివేశాలకు మీరు దూరంగా ఉండాలి. ఈ రాశి వారికి సూర్య ఆరాధన ఉత్తమ ఫలితాన్ని ఇస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం ఉంది. ఎదురు చూస్తూ ఉన్న పని పూర్తవుతుంది. సంపద పెరగనుంది. గృహ వాహనాది యోగాలు ఉన్నాయి. పనులలో స్పష్టత ఉండాలి. అపార్థాలకు తావివ్వకూడదు. ఓర్పుతో పనులు పూర్తి చేయండి. ధైర్యంగా ముందుకు వెళ్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కొందరి వల్ల పనులలో జాప్యం జరుగుతుంది. ఆంజనేయ స్వామిని ధ్యానిస్తే మీకు మేలు చేకూరుతుంది. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే రేపటి రోజున అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ఎటు చూసినా విజయమే గోచరిస్తోంది. ధనధాన్య లాభాలు ఉంటాయి. వెతుకుతున్నది దొరకనుంది. సమాజంలో గౌరవ మర్యాదలు వృద్ధి చెందుతాయి. ధర్మ మార్గంలో పైకి వస్తారు. లక్ష్యాలను సాధిస్తారు. ఒక మంచి వార్త వింటారు. ఉన్నతమైన ఫలితం కోసం ఇష్టదైవాన్ని స్మరించండి. కన్యారాశి. కన్యారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో ఉత్తమ ఫలితం ఉంటుంది. మొదలుపెట్టిన కార్యాలు త్వరగా పూర్తి అవుతాయి. పెద్దల సహకారం లభిస్తుంది. దైవబలం విశేషంగా ఉంది. ఈ సమయంలో మీరు చేసే పనులు సంతృప్తికర జీవితాన్ని ఇస్తాయి. మీరు చేసేవారు ఉన్నారు. సత్యం, ధర్మం రెండు మిమ్మల్ని సదా కాపాడుతాయి. వెంకటేశ్వర స్వామిని ప్రార్థించండి, మనశ్శాంతి లభిస్తుంది. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితం ఉంటుంది. విజయాలు వాటంతటవే వస్తాయి. ఉద్యోగ వ్యాపారాలలో శ్రమ ఫలిస్తుంది. నూతన ప్రయత్నాలు మొదలుపెట్టండి. సమాజానికి అవసరమైన పనులు చేసి విశేషమైన అభివృద్ధిని పొందుతారు. భూగృహ ప్రయత్నాలు సత్ఫలితాన్ని ఇస్తాయి. సన్మార్గంలో వృద్ధిని సాధిస్తారు. ఆత్మీయుల సహకారం లభిస్తుంది. లక్ష్మీ స్తుతి మంచిది. వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే దృఢ సంకల్పంతో లక్ష్యాన్ని చేరుకోవాలి. అడుగడుగున ఆటంకాలు ఎదురవుతాయి. సహనానికి పరీక్షాకాలంగా అనిపిస్తుంది. అధికారుల ప్రోత్సాహం శక్తినిస్తుంది. సమాజంలో గుర్తింపుని పొందుతారు. ఆత్మవిశ్వాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఒక సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా మనోబలం లభిస్తుంది.
ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే చాలా మంచి కాలం నడుస్తోంది. ధైర్యంగా పనులు మొదలుపెట్టండి. కోరుకున్న ఫలితం వెంటనే సిద్ధిస్తుంది. ఉద్యోగంలో శ్రమకు తగ్గ ప్రతిఫలం లభిస్తుంది. అధికారులతో సౌమ్యంగా వ్యవహరించండి. సంఘర్షణలు తొలగుతాయి. తొందరపడకుండా, విసుగు చెందకుండా కృషి చేయాలి. ఇష్టదేవతా స్మరణ మంచిది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అన్ని విధాలా మంచి కాలం. వ్యాపారంలో ఉత్తమ ఫలితం, ఆర్థికంగా మేలు జరుగుతుంది. ధైర్యంగా నిర్ణయాలు తీసుకోండి. ఒక మంచి పని చేసి ప్రశంసలు పొందుతారు. నూతన ప్రయత్నాల ద్వారా గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగంలో మేలు చేసేవారు ఉన్నారు. ఆరోగ్యం పైన శ్రద్ధ పెట్టాలి. సూర్యనారాయణ మూర్తిని స్మరిస్తే మేలు. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ఉద్యోగంలో కలిసి వస్తుంది. నమ్మకంతో పనులు మొదలు పెట్టండి. మనస్సులో అనుకున్నదే చెయ్యండి. మధ్యలో చంచలత్వం ఆవహిస్తుంది. కుటుంబ సభ్యుల సూచనలతో లక్ష్యాన్ని చేరవచ్చు. నిర్ణయాలను ఒక్కసారి పునఃసమీక్షించుకోండి. బంగారు జీవితం లభించే సూచనలు ఉన్నాయి. వ్యాపారంలో శ్రమ ఉన్నా తొందరపడవద్దు. శివారాధనతో కార్యసిద్ధి లభిస్తుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో అదృష్టాన్ని సొంతం చేసుకుంటారు. అభీష్ట సిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో మేలు జరుగుతుంది. దృఢ సంకల్పంతో ఒక మెట్టు పైకి ఎక్కుతారు. మంచి భావనతో చేసే మీ ప్రయత్నం ఉన్నత శిఖరాలను చేరుస్తుంది. వ్యాపార లాభాలు ఉంటాయి. బంధుమిత్రుల సహకారం అవసరం. సరైన నిర్ణయం సంతృప్తినిస్తుంది. ఇష్టదైవారాధన శుభప్రదం. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.